హాయ్ ఫ్రెండ్స్, కౌశికి దివ్యాంక గన్ పెట్టేసి ఈ రోజుతో మన మధ్య జరుగుతున్న గొడవలకు పులి స్టాప్ పెట్టేస్తాను అంటుంది. అనేసరికి ఇంకప్పుడు సురేష్ గన్ తీసుకుంటూ ప్రాణం మీదకి వస్తే శత్రువునైనా ప్రాణాలు ఇచ్చి కాపాడుతావు కానీ నువ్వు ప్రాణం తీయలేవు కౌశికి అని చెప్పి ఆ గన్ తీసి కౌశికి చేతిలో పెట్టి, జగదాత్రి ఈ పెళ్ళి నా ఇష్టపూర్వకంగానే చేసుకుంటున్నాను, దయచేసి కౌశికిని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోండి అని అంటాడు సురేష్. ఇంకా అప్పుడు జగదాత్రి అలాగే చూస్తూ ఉంటుంది. దివ్యాంక మాత్రం చూసారు కదా నా కాబోయే భర్తని చెప్పిన మాట విన్నారు కదా, దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మేము హ్యాపీగా పెళ్లి చేసుకుంటా అంటుంది. అనేసరికి ఇంకప్పుడు కౌశికి వెళ్తాను, అయితే ఇక్కడి నుంచి నేరుగా పోలీస్ స్టేషన్కే వెళ్తాను, నాకు విడాకులు ఇవ్వకుండా మళ్ళీ పెళ్ళి ఎలా చేసుకుంటున్న సురేష్ మీద, నన్ను మోసం చేసిన నీ మీద వెళ్ళి కేసు పెడతాను అంటూ గట్టిగా కోపంగా కౌశికి చెప్తా ఉంటుంది. అప్పుడు సురేష్ ఇంకా అలాగే చూస్తూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ ప్రోమో అయితే. మీకు కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.